Communist party నేతల ప్రాణత్యాగాల మూలంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అసువులు బాసిన అమరవీరుల సాక్షిగా హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైందని, సాయుధ పోరాటం గురించి మాట్లాడే నైతిక హక్కు బీజేపీకి లేదని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి స్పష్టం చేశారు. సెప్టెంబర్ పదకొండు నుంచి పదిహేడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల్లో భాగంగా సిపిఐ మండల కార్యదర్శి నాగిని లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో సోమవారం భారీ బైక్ ర్యాలీని ఇందుర్తి, ఒగులాపూర్, గాగిరెడ్డిపల్లి, చిగురుమామిడి, రేకొండ, బొమ్మనపల్లి గ్రామాలలో పెద్ద ఎత్తున నిర్వహించారు. అమరులైన వారి స్మారక స్తూపాల వద్ద సిపిఐ నేత చాడ వెంకటరెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్తో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పిస్తూ పార్టీ జెండాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు అందెస్వామి, మండల కార్యదర్శి నాగిలి లక్ష్మారెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు బోయిని అశోక్, గూడెం లక్ష్మి, బత్తుల బాబు, జిల్లా కౌన్సిల్ సభ్యులు చాడ శ్రీధర్ రెడ్డి, అందె చిన్నస్వామి, కాంతాల శ్రీనివాస్ రెడ్డి, మావురపు రాజు, తెరాల సత్యనారాయణ, లంక దాసరి కళ్యాణ్, యుగేందర్, మండల కార్యదర్శి సహాయ కార్యదర్శులు Budida Sadashiva, Paidipally Venkatesh, single window director Mudrakola Rajaiah, మాజీ మండల కార్యదర్శి ఎనగండ్ల రాజయ్య, మాజీ సర్పంచులు గోలి బాపురెడ్డి, కోమటిరెడ్డి జైపాల్ రెడ్డి, సీనియర్ నాయకులు కూనలేనిన్, వివిధ గ్రామాల శాఖ కార్యదర్శులు మొహమ్మద్ ఉస్మాన్ పాషా, ఇల్లందుల రాజయ్య, మంద ఎల్లయ్య, ఎలగందుల రాజు, అల్లెపు జంపయ్య, కయ్యం తిరుపతి, కాత మల్లయ్య, నీల వెంకన్న, రామస్వామి, గందె కొమరయ్య, గంధం రాములు, శ్రీమూర్తి సాయిరెడ్డి, దున్నపోతుల రాములు తదితరులు పాల్గొన్నారు.
వీరులకు జోహార్, ఇందుర్తి అమర వీరులకు జోహార్, తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్, తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు.
కాంతాల వెంకటరెడ్డి గారు, కాంతాల వెంకటరెడ్డి గారు, కాంతాల వెంకట
ముసుగు రాజిరెడ్డి, అమర హై కామ్రేడ్ ముసుగు వీరారెడ్డి, అమర హై కామ్రేడ్ జంపాల రాజు వీరు, సాధిద్దాం ఇందుర్తి అమర వీరుల ఆశయాలను, సాధిద్దాం ఇందుర్తి అమర వీరుల ఆశయాలను, ఆశయాలను.
జోహార్ జట్ల మల్లన్న, అమర్ హే జట్ల మల్లన్న, సాధిద్దాం జట్ల మల్లన్న గారి.
కాంతుల దిశల నిండా ఎత్తరా సంఘర్షశీలల అవతరించిన ఎర్ర జెండా ఎత్తరా. అమర వీరులు దారబోసిన అరుణ రక్తపు దార సాక్షిగా ప్రభాకర్ రెడ్డి గారి ఆశయాలను, కామ్రేడ్ చాడ ప్రభాకర్ రెడ్డి గారి ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను.
అమర హే కామ్రేడ్ చాడ ప్రభాకర్ రెడ్డి గారు, అమర హే కామ్రేడ్ చాడ ప్రభాకర్ రెడ్డి గారు, అమర హే కామ్రేడ్ చాడ ప్రభ.
ఎర్ర జెండా ఎత్తరా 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 మన ఎర్ర జెండా ఎర్ర కాంతుల దిశల నిండా ఎత్తరా సంఘర్షకీలల అవతరించిన ఎర్ర జెండా ఎత్తరా.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటిది జాతీయ కార్యదర్శి వర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి గారు, మరి జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ గారు, మరి జిల్లా కార్యవర్గ సభ్యులు బోయిన అశోక్ గారు, గూడెపు లక్ష్మి, అందే స్వామి, మరి కౌన్సిల్ సభ్యులు, మరి వివిధ గ్రామాల శాఖ కార్యదర్శులు, మండల వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ నా యొక్క విప్లవాభివందనాలు. మరి ఇప్పుడు చిగురుమామిడి మండలంలో ఇందుర్తి పూనాతులపల్లె గ్రామం నుండి బునుకులపల్లె, ఇందుర్తి, ఒగలాపూరు, గాగిరెడ్డిపల్లె, నవాపేట, సుందరగిరి, చిగురుమామిడి, రేకొండ, బొమ్మనపల్లి గ్రామాలల్లా అమరులు బాసినటువంటి వారి స్తూపాల వద్ద నివాళులు అర్పిస్తూ పతాకాలను ఎగరేసుకుంటూ మరియు ఇప్పుడు మాందాపురం గుట్టల్లో ఆనాడు సాయుధ పోరాటంలో అమరులు వాసిన రావి నారాయణ రెడ్డి, ముగ్దున్ మోయినుద్దీను, బద్దం ఎల్లారెడ్డి వారి ఆశయాలను సాధించడానికి ఈ ప్రతి సంవత్సరం కూడా పదకొండో తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు ఈ వారోత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ విజయవంతం చేసిన చేయడానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా సెక్రటరీ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
పోరాటం అనేది ఇది ఆకలి మంటల పోరాటం, అర్ధనాదాల పోరాటం, ఆత్మ గౌరవ పోరాటం, భూమి కొరకు, ముక్తి కొరకు, దాశంకాల విముక్తి కొరకు సాగిన సమరం. ఈ తెలంగాణ సాయుధ పోరాటాన్ని రకరకాలుగా వక్రీకరిస్తూ ఉన్నారు కొంతమంది. నిజంగా చెప్పాలంటే తెలంగాణ సాయుధ పోరాటం అనేది ఆనాడు స్వాతంత్రం వచ్చినాక తర్వాత ఇరవై ఆరు రోజులకు సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది నలభై ఏడున ఆగస్టు పదిహేను స్వాతంత్రం వస్తే సెప్టెంబర్ పదకొండున పిలిపివ్వడం అంటే ఇరవై ఆరు రోజుల తర్వాత పిలిపివ్వబడింది. బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు విమోచన లేకుంటే గౌరవ పోరాటం అట. నిన్న గవర్నర్ చెప్తా ఉన్నారు జిష్ణు వర్మ, ఇది గౌరవ పోరాటం కాదు, ఆత్మగౌరవ పోరాటం. అసలు భూమి ముక్తి లేదా విముక్తి లేదా వెట్టిచాకరి రద్దు పోరాటం. అందుకనే బీజేపీ వాళ్ళు అలా వక్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విమోచన అని అదని ఇదని ఏదో రకంగా చేస్తూ ఉన్నారు. అది తప్పుడు. ఆ పార్టీ పుట్టలేదు, వాళ్ళు ఈ చరిత్ర తెలియనటువంటి వాళ్ళు. అసలు తెలంగాణలో నైజాం రాచరిక వ్యవస్థ క్రూర రాక్షస రాజ్యం నడిపినాడు. ఆయన రాజ్యంలో దేశముఖులు, జమీందారులు, జాగీర్దారులు, భూస్వాములు, మక్తేదారులు, అలాగే పటేల్ పటవారీలు, పోలీస్ పటేళ్ళు, ఒక వ్యవస్థ నడిచింది. ఎక్కడికక్కడికి ప్రజలు పీల్చుక తినడమే. ఎస్సీలను ఊరు బయట పెట్టి, బీసీలను అన్ని కులాల వాళ్ళని, అర్థు అన్ని వృత్తుల వాళ్ళని కూడా పెట్టి చేయించుకొని ఆ రకంగా అణిచివేతలు చేసి ఎలాంటి స్వేచ్ఛ లేకుండా, హక్కు లేకుండా హరిస్తే అప్పుడు ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల ముప్పైలో పెట్టి సుదీర్ఘంగా మరి ఊరు ఊర సంఘాలు పెట్టి పోరాటాలు చేసినటువంటి పరిస్థితులు. స్వాతంత్రం రాకముందే మరి పంతొమ్మిది వందల నలభై ఐదులో పదిహేను ఆంధ్ర మహాసభ పిలుపు మేరకు గ్రామాల్లో సంఘాలు పెట్టుకోమంటే ఊరూర సంఘాలు పెట్టుకున్నారు. తొలి అమరవీరుడు దొడ్డి కొమురయ్య అంటాం మనం. అంటే కడివెడ్డిలో పెద్ద విష్ణు రామచంద్రారెడ్డి వ్యతిరేకంగా జూలు తీస్తూ ఉన్నారు. మాకు మా భూములు మాకు దున్నేవాడికే భూమి నినాదంతో పోతూ ఉంటే మరి రామచంద్రారెడ్డి గారి విష్ణు రామచంద్రారెడ్డి తల్లి జానకమ్మ కాల్పులు జరిపిస్తే మరి తొలి గుండు దొడ్డి కొమరయ్యకి దాకింది. అంటే తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య. అదే విష్ణు రామచంద్రుడి ఏరియాలో పాలకుర్తి సాకలేదమ్మ ఆమె పోరాటం కూడా అసలు ఆమెది కూడా ఏంది, ఆమె వేరే భూమి కౌలు తీసుకొని పంట పండించుకుంటే దాన్ని ఎత్తుకపోవడానికి ప్రయత్నం చేస్తే, ఏది దొరల గుండాలు ఎత్తుకపోవడానికి ప్రయత్నం చేస్తే పార్టీ కార్యకర్తలు కాపాడినారు. అయితే ఆమె గట్టిగా నిలబడ్డది. అయితే వీరనారిగా చరిత్రలో ముద్రపడింది. అలాగే అప్పటి నుంచి సాగిన పోరాటం, స్వాతంత్రం వచ్చినాక తెలంగాణకు నైజాం రాజు నేను ఇయ్యను స్వాతంత్రం, నా సొంత దేశంగా ప్రకటించుకున్న తర్వాత కదా పంచాయతీ వచ్చింది. అది బీజేపీ వాళ్ళు కదా, మిగతా కాంగ్రెస్ పార్టీ కూడా ఆనాడు తెలంగాణలో ఈ నైజాం రాజ్యం గది దిగాలని పోరాటం చేసిన పార్టీ. కానీ త్యాగాలు చేసింది, ప్రాణాలు అర్పించింది కమ్యూనిస్ట్ పార్టీ. వేలాది మంది ప్రాణాలు, నాలుగు వేల ఐదు వందల మంది ప్రాణాలు పోగొట్టుకున్న చరిత్ర. పది లక్షల ఎకరాల భూములు వస్తే మరి ఆ స్వాతంత్రం వచ్చినా కూడా మళ్ళీ అనేక తిరుగుబాట్లు వస్తే మళ్ళీ ఎవరైతే ఈ భూస్వాములందరూ దొరలందరూ మరి ఆనాడు కుచ్చు టోపీలు పెట్టుకున్నారు నైజాం కాలంలో, తర్వాత కద్దా టోపీలు పెట్టుకున్నారు. అప్పుడు అసలు పంచాయతీ స్టార్ట్ అయింది. అప్పుడు మనం మళ్ళీ యూనియన్ సైన్యాలతో పోరాటం చేయాల్సి వచ్చింది. అయితే నాలుగు వేల ఐదు వందల మంది ప్రాణాలు పోవడం అనేది ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేదు. ఇది ప్రపంచ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ తెలంగాణ సాయుధ పోరాటం. అందుకని ఈ పోరాటాన్ని మనం ఏదైతే ఉందో ప్రజలకు తీసుకెళ్లాలా, కమ్యూనిస్ట్ పార్టీ త్యాగాన్ని వెలగట్టే. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా గత ప్రభుత్వాలన్నీ మాటల వరకు పరిమితం అయ్యాయి. కేసీఆర్ అయితే కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు ద్రోహం చేసింది. అసలు ఆనాడు సాయుధ పోరాటానికి సంబంధించిన గుర్తులు ఏం గుర్తించలేదు. రావణరెడ్డి, బద్దమరెడ్డి, మగ్దుం మోనిద్దీన్ లేదా దొడ్డి కొమరయ్య, చాకలేలమ్మ ఇట్లా అనేక మంది, కట్కూరు రామచంద్రరెడ్డి లేదా ఆర్కు రామచంద్రరెడ్డి, కమల ఇట్లాంటి వాళ్ళు, భీమిరెడ్డి నరసింహారెడ్డి, వేలాది మంది ఏదైతే ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళన్ని చిహ్నాలు ఎందుకు లేవు అని ప్రశ్నించాడు. అధికార భూములు చేస్తా అన్నాడు. దురదృష్టం ఏంటంటే మీరు తెలంగాణ అంటే చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే ఈ తెలంగాణ అనుకుంటారు. తెలంగాణ సంస్థానం అంటే ఇది కాదు, ఎనిమిది జిల్లాలే ఇది. ఎనిమిది బై పది బై పది ముప్పై మూడు అయింది. కానీ మహారాష్ట్రలో ఐదు జిల్లాలు ఉన్నాయి, కర్ణాటకలో మూడు జిల్లాలు ఉన్నాయి, పదహారు జిల్లాల పరిగణ. ఈ చరిత్ర చాలా మంది తెలియదు, ఈ తరానికి తెలియదు తెలియదు. స్వాతంత్రం ఎన్నడు వచ్చిందే తెలంగాణ కంటే పదిహేను ఆగస్టు అంటారు. పదిహేను ఆగస్టుకు రాలేదు, ఇది అక్షరాలు రాసి పెట్టుకోండి. వచ్చిందల్లా సెప్టెంబర్ పదిహేడు నలభై ఎనిమిదిలో, నలభై ఏడులో కాదు అది కూడా. మీరందరూ కూడా మెదడుకి ఇటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు కూడా ప్రతి చోట ఎక్కడికక్కడ చెప్పాలి సందర్భం వచ్చినప్పుడల్లా. అసలు మన జెండా ఎగరేసుకోవాల్సింది మూడు రంగుల జెండాను పదిహేడో తారీఖు నాడు, ఇలా పదిహేను, రేపు పదహారు, ఎల్లుండి ఎగరేసుకోవాలి. ఇది మన స్వాతంత్ర దినం, విలీన దినం, భారతదేశంలో కలిసిన దినం ఇది. అందుకని దీన్ని ఎగరేసుకోవాలి. అయితే ఈరోజు ఇందుర్తిలో ముసుకురాజరెడ్డి, కూరముత్తయ్య, జనార్దన్ రెడ్డి, ఇంకా అనేక మంది ఆ ఊర్లో ఉన్నటువంటి నాయకులు మరి ఒక్కరు ఇద్దరు ముగ్గురు కాదు, ఓ పదిహేను ఇరవై మంది. వేముల వెంకటరాజయ్య మా ఆయన మాజీ మండల అధ్యక్షుడు, సర్పంచ్ గురుకుల రామరెడ్డి, లేదా ఇంకా అనేక మంది అమరవీరులైనటువంటి ఆ ప్రాంతం. ఆ ఊర్లోనే ఇరవై ముప్పై మంది కూన వెంకట నరసయ్య అని ఇట్లాంటి అనేక మంది. అక్కడ గాగిరెడ్డిపల్లిలో మన సింగిరెడ్డి బాలరెడ్డి, తర్వాత రాజిరెడ్డి.
వారోత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ పదకొండవ తేదీన కరీంనగర్ నగరంలో తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి బద్దం ఎల్లారెడ్డి గారికి పూలమాల వేసి నివాళులు అర్పించుకొని ఈ సాయుధ పోరాట వారోత్సవాలను ప్రారంభించుకోవడం జరిగింది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేనవ తేదీన ఇందుర్తి, ఒగులాపూర్తో పాటు చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి అమరులైనటువంటి కామ్రేడ్లను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఇక్కడ వాళ్ళకి నివాళులు అర్పిస్తూ పతాకాన్ని ఆవిష్కరించుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కూడా మన పెద్దలు, ముఖ్య అతిథులు, జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మండల సమితి ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు అమరులైనటువంటి కామ్రేడ్లందరికీ మేము నివాళులు అర్పించడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, తెలంగాణ సాయుధ పోరాటం భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణకు స్వతంత్రం రాకుండా నైజాం నవాబు పరిపాలనలో మనం కొనసాగుతున్న క్రమంలో ఆ రోజు ఆంధ్ర మహాసభ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, అదేవిధంగా ఏఐటియుసిగా తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునియడం జరిగింది. ఆ పిలుపుని అనుసరించి పోరాటానికి ముందుకెళ్ళినటువంటి అనభేరి ప్రభాకర్ రావు గారు మాందాపూర్ గుట్టలలో ఎన్కౌంటర్ కావడం జరిగింది. వాళ్ళందరినీ స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో మేము ముందుకు నడిచి పార్టీ నిర్మాణాన్ని పెంపొందించుకునే దిశగా మేము నడవాలని చెప్పేసి ఆ ఎర్ర జెండాను మేము చేతబూని కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ముందుకు సాగే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మండల సమితికి విప్లవాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.